Hello guys, welcome back to our channel. I'm S mechanic Basha from Nellore. ఈరోజు మా వర్క్షాప్లో మేమైతే ఈ క్లాసిక్ 500 వెహికల్కి బోర్ అయితే చేయబోతున్నాము. ఈ వీడియోలో మనం కంప్లీట్గా 500 బైక్కి బోర్ అనేది కొత్తది వేసుకోవాలా, పాత బోరే రీకండిషన్ చేసుకోవచ్చా, చేసుకుంటే ఏదైనా ప్రాబ్లమా, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనము క్లియర్ కట్గా తెలుసుకుందాము. So let's get into the video. ఈ బైక్ వచ్చేసి మన సబ్స్క్రైబర్దే. ఆయన వచ్చేసి కోటా వాకాడులో ఉంటారు. ఆయన అక్కడ నుంచి మనకి బైక్ అయితే బోర్కి అయితే మన దగ్గరికి పంపించారు. అండ్ బండి మనము ఫస్ట్ చెక్ చేసినప్పుడు కంప్లీట్గా దీంట్లో ఇంజిన్ ఆయిల్ మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల బోర్లో అయితే సౌండ్ వచ్చేసింది. సో ఖచ్చితంగా ఇప్పుడు దీనికి మనము బోర్ అయితే చేసుకోవాలి. అండ్ వన్ మోర్ థింగ్, ఈ బుల్లెట్కి లేత్ వర్క్ అంతా కూడా మనము గుంటూరులో చేపించాము. అదేవిధంగా స్పేర్ పార్ట్స్ కూడా గుంటూరు నుంచి తీసుకొచ్చాము. మెయిన్ రీజన్ ఏంటంటే గుంటూరుకి వెళ్ళడానికి గుంటూరులో లేత్ వర్క్ అనేది బుల్లెట్కి చాలా పర్ఫెక్ట్గా అయితే చేస్తారు. సో దానికోసం మనము లేత్ వర్క్ కోసం గుంటూరుకి అయితే వెళ్ళాము. అదేవిధంగా స్పేర్ పార్ట్స్ మనకి నెల్లూరులో ఒకటి చిన్న అరకొర స్పేర్స్ అనేవి దొరకపోవచ్చు. దానివల్ల మళ్ళీ మనము వెయిట్ చేయడము కరెక్ట్గా ఉంటుందని చెప్పేసి ఏవైతే ఈ బైక్కి కావాల్సిన స్పేర్ పార్ట్స్ అన్నీ ఉన్నాయో గుంటూరులో అవైలబుల్గా ఉన్నాయి. సో అక్కడే స్పేర్ పార్ట్స్ కూడా తీసేసుకున్నాము. లేత్ వర్క్ కంప్లీట్గా గుంటూరులోనే చేపించాము. అండ్ లేత్ వర్క్ అయితే చాలా బాగా నీట్గా వచ్చింది. అండ్ తీసుకొచ్చిన తర్వాత దీనికైతే ఇప్పుడు మనము పిస్టన్ రింగ్స్ అయితే సెట్ చేస్తున్నాము. అండ్ డాడీ వచ్చేసి దీనికి బుల్లెట్ బైక్ చేసేటప్పుడు చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా కాన్సన్ట్రేటివ్గా బుల్లెట్ బైక్ వర్క్ అయితే చేస్తారు. ఎందుకంటే చిన్న మిస్టేక్ చేసినా కానీ మళ్ళీ మొత్తం అంతా కూడా ఆ బైక్ అనేది ఓపెన్ చేసుకోవాల్సి వస్తుంది. దానికోసం అని చెప్పేసి పిస్టన్ రింగ్స్ దగ్గర నుంచి దాన్ని ఫైనల్ అవుట్పుట్ ప్రతి ఒక్క నెట్ ఫిట్ చేసేంత వరకు ఆయనే జాగ్రత్తగా నీట్గా దగ్గరుండి ఫిట్ చేసుకున్నారు. ఇప్పుడు దీనికైతే పిస్టన్ రింగ్స్ అయితే వేసేసారు. అండ్ దీనికి ఇప్పుడు పిస్టన్ లాక్ వేయాలి. అండ్ ఈ పిస్టన్ లాక్ వేసేటప్పుడు మనము కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. ఎందుకంటే ఆ లాక్ కానీ లోపల బండిలో పడిపోయింది అనుకోండి, కంప్లీట్గా ఇంజిన్ అంతా ఓపెన్ చేయాల్సి వస్తుంది. సో దానికోసం అని చెప్పేసి ఆ పిస్టన్ లాక్ వేసేటప్పుడు ఆ హోల్ దగ్గర ఏదైనా క్లాత్ అడ్డం పెట్టుకొని కింద పడిపోకుండా పిస్టన్ లాక్ అయితే సెట్ చేస్తారు. సేమ్ దాన్ని అలానే ఫాలో అవుతున్నారు. లాక్ అయితే సెట్ అయిపోయింది కరెక్ట్గా. సో ఇప్పుడు లాక్ సెట్ అయిపోయిన తర్వాత మనం బోర్ అయితే ఎక్కించాలి దీనికి. అండ్ దీనికి బోర్ ఎక్కించేటప్పుడు పిస్టన్ రింగ్స్ అనేవి జాగ్రత్తగా కరెక్ట్గా చూసుకుని బోర్లో ఫిట్ అయ్యే విధంగా ఎక్కించుకోవాలి. లేకపోతే మళ్ళీ ఆ పిస్టన్ రింగ్స్ అనేవి ఫెయిల్ అయిపోయి బండి మళ్ళీ బోర్కి వస్తుంది. సో అందుకోసం అని చెప్పేసి కొంచెం జాగ్రత్తగా ఎక్కించాలి. ఫస్ట్ దీనికైతే పిస్టన్కి మొత్తం అంతా కూడా ఆయిల్ పట్టించేశారు మంచిగా స్మూత్గా దిగేయడం కోసం. ఇదిగోండి చూడండి, బోర్ అయితే ఎక్కిస్తున్నారు. యాక్చువల్గా ఈ బుల్లెట్ బైక్కి బోర్ అనేది ఓపెన్ చేయడం ఈజీనే. జస్ట్ మళ్ళీ బోర్ అనేది ఫిట్ చేసేటప్పుడు కొంచెం కష్టపడాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ రింగ్స్ అనేవి కొంచెం జాగ్రత్తగా ఆ బోర్లోకి వెళ్ళే విధంగా చూసుకొని ఎక్కించాలన్నమాట. ఒక్క రింగ్ అని రాంగ్గా ఎక్కిందంటే కంప్లీట్గా మళ్ళీ బోర్ అనేది ఓపెన్ చేసుకోవాలి. సో అందుకోసం అని చెప్పేసి జాగ్రత్తగా నాన్నగారి దగ్గరుండి దీనికి బోర్ అయితే ఎక్కిస్తున్నారు. కొంచెం హార్డ్గానే ఎక్కిందనమాట యాక్చువల్గా ఇది. కొంచెము లైక్ ఆ రింగ్స్ అనేవి కరెక్ట్గా ఎక్కపోవడం వల్ల కొంచెం స్మూత్నెస్గా ఎక్కలేదనమాట. దాని తర్వాత మళ్ళీ దాన్ని బయటికి తీసి జాగ్రత్తగా దాన్ని మళ్ళీ రీసెట్ చేసుకుని డాడీ అయితే ఎక్కించారు. దీనికి చూసుకుంటున్నారు కింద పిన్స్ అనేవి కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెప్పేసి ఆ రింగ్స్ అనేవి. అండ్ మెయిన్లీ మనకి ఆ బుల్లెట్ బైక్స్కి సర్వీస్కి వస్తున్నప్పుడు ఖచ్చితంగా ఇంజిన్ ఆయిల్ అనేది పై వరకు సప్లై అవుతుందా లేదా అని చెక్ చేసుకుంటూ ఉండాలండి. లేకపోతే ఏమవుతుందంటే ఆ ఇంజిన్ ఆయిల్ సర్క్యులేషన్ అనేది పై వరకు జరగక బైక్ లోపల ఉండే పిస్టన్ రింగ్స్ అనేవి ఫస్ట్ ఫెయిల్ అయిపోతాయి. ఆ పిస్టన్ రింగ్స్ అనేవి ఫెయిల్ అయిపోయినాయంటే ఆటోమేటిక్గా బండి బోర్గా అయితే వచ్చేస్తుంది. అంటే మీకు వైట్ స్మోక్ అనేది రాదు, కానీ బోర్లో సౌండ్ అయితే వచ్చేస్తుంది. దాని తర్వాత ఆ ప్రభావం అంతా కూడా మీకు క్రాంక్ మీద పడుతుంది. ఆ క్రాంక్ షాఫ్ట్ కానీ పోయిందంటే కంప్లీట్గా బైక్ ఇంజిన్ అంతా ఓపెన్ చేయాల్సి వస్తుంది. అప్పుడు మీకు రిపేర్ కాస్ట్ అనేది పెరిగిపోతుంది. అందువల్ల ఒకసారి మీరు బైక్ సర్వీస్కి ఇస్తున్నప్పుడు ఆయిల్ సర్వీస్ కానివ్వండి, జనరల్ సర్వీస్ కానివ్వండి, ఒకసారి ఇంజిన్ ఆయిల్ పై వరకు సర్క్యులేషన్ అవుతుందా లేదా అని చెప్పేసి మెకానిక్కి చెప్పి చెక్ చేయించుకోండి. అలా చెక్ చేయించుకుంటేనే మీకు మంచిదన్నమాట. చూడండి ఇప్పుడు దీనికైతే బోర్ ఎక్కిచ్చేసారు కంప్లీట్గా. పిస్టన్ అనేది టాప్లో అయితే పెట్టేసుకుంటున్నారు. సార్ చెక్ చేసుకుంటున్నారు ఎలా ఉందని చెప్పేసి. ఇదిగోండి ఇప్పుడు పిస్టన్ అయితే చూడండి టాప్లో పెట్టేస్తారు. సో ఈ టాప్లో పెట్టిన తర్వాత హెడ్ అయితే ఫిక్స్ చేస్తారనమాట దీనికి. ఇప్పుడు ఇక్కడ ఒక బోర్ ప్యాకింగ్ అయితే వస్తుంది. ఆ బోర్ ప్యాకింగ్ కూడా వేసేసుకొని హెడ్ అయితే సెట్ చేసేస్తారు. ఇప్పుడు బోర్ ప్యాకింగ్ ఓపెన్ చేస్తున్నారు. ఇదే బోర్ ప్యాకింగ్ అనమాట. ఈ బోర్ ప్యాకింగ్ వేసేసి దానిపైన హెడ్ వేసేస్తారు, సెట్ అయిపోతుంది. అండ్ మరి మన బుల్లెట్ బైక్కి బోర్ చేయించుకోవచ్చా లేదా కొత్త బోర్ వేసుకోవాలి. చూడండి మనకి ఆ బోర్ అనేది స్టాండర్డ్ బోర్ అయితే దాన్ని ఒకసారి వరకు మనము కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఆ లేత్ వర్క్ అనేది కరెక్ట్గా ఉండాలి. అందుకోసం మనము గుంటూరులో చేపించాము. ఇది వచ్చి స్టాండర్డ్ బోరే. సో దీనికి ఒకసారి కటింగ్ అయితే చేపించాము. అంటే 0.25 పిస్టన్ అయితే పడుతుంది. దానివల్ల మీకు పెద్ద నష్టం ఏమి ఉండదు. కానీ బోర్ చేసిన తర్వాత ఆ మైలేజ్ కోసము మనము ట్యూనింగ్ అనేది కరెక్ట్గా చేసుకోవాలి. ఆ ట్యూనింగ్ అనేది కరెక్ట్గా పెట్టుకోవాలి. అండ్ ఇది వచ్చేసి కటింగ్ చేయించిన తర్వాత దీన్ని ఫైనల్గా మనము ట్రయల్ వేసి 2-3 డేస్ దీన్ని యూజ్ చేసి కస్టమర్కి అయితే డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. మొత్తం కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకున్న తర్వాత, మైలేజ్ టెస్ట్ అంతా చేసుకున్న తర్వాత ఇంకొన్ని హెడ్ అనేది కూర్చోబెట్టేశారు. ఈ హెడ్ వర్క్ కూడా అండి, హెడ్ వర్క్ కూడా మనము గుంటూరులోనే చేయించాము. అంటే వాల్స్ కానివ్వండి, వాల్ సీల్స్ కానివ్వండి, హెడ్ ల్యాపింగ్, అదేవిధంగా దీనికి స్లీవ్లు అన్నీ కూడా గుంటూరులోనే. అండ్ దీనికి ఇప్పుడు పైన రాకర్స్ అన్ని కూర్చోబెట్టాలి. రాకర్స్ అన్ని కూర్చోబెట్టేసి హెడ్ క్యాప్స్ వేసామంటే హెడ్ వర్క్ కంప్లీట్ అయిపోతుంది. దాని తర్వాత కార్బొరేటర్ ఎక్కించేసి క్లచ్ కవర్ వేసేసామంటే బండి అయితే రెడీ అయిపోతుంది.
రాకర్స్ కూడా నాన్నగారి జాగ్రత్తగా దగ్గరుండి వాటిని వేసుకున్నారనమాట. సెట్ చేస్తారు చూడండి. ఇప్పుడు రాకర్స్ ఒకసారి చూపిస్తాను మీకు. అండ్ సమ్టైమ్స్ మనకి రాకర్స్లో చాలా భయంకరమైన సౌండ్ వస్తుంది, లూజ్ అయిపోతూ ఉంటుంది. సో అందుకోసము సర్వీస్కి ఇచ్చినప్పుడు ఒకసారి రాకర్స్ టెస్ట్ అనేది చూపించుకోండి. ఎందుకు మనము సౌండ్ వచ్చే సైలెన్సర్ వేసామంటే ఆ రాకర్ సౌండ్ అనేది మనకు అర్థం కాదు రన్నింగ్లో. ఎందుకంటే ఆ బీటింగ్కి ఆ సైలెన్సర్ సౌండ్ అనేది డామినేట్ చేసేసి మనకి ఎక్కడ సౌండ్ వస్తుందో అర్థం కాకుండా ఉండిపోతుంది బైక్లో. దానివల్ల మనము ఫ్యూచర్లో ప్రాబ్లమ్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అందుకోసం చెప్పేసి మీరు కంపెనీ సైలెన్సర్ అయితే పెట్టుకున్నప్పుడు మీకు సౌండ్ అనేది క్లియర్గా అర్థమవుతుంది, ఆ సౌండ్ అనేది ఎక్కడి నుంచి వస్తుందా ఏంటి అని చెప్పేసి. ఇప్పుడు దీనికి స్టడ్స్ అయితే వేస్తున్నారు. దీనికి స్లీవ్లు కూడా కట్ చేయించామండి, స్లీవ్లు కూడా వేయించాం దీనికి. ఇప్పుడు స్టడ్స్ అనేవి సెట్ చేస్తున్నారు. అండ్ ఈ స్టడ్స్ అనేవి ఓవర్ టైట్ అనేది చేయకూడదు. ఓవర్ టైట్ చేసి ఏమవుతుందంటే అక్కడ క్రాక్ వచ్చేసి అక్కడ నుంచి ఆయిల్ లీక్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఓవర్ టైట్ అనేది చేయకూడదు, మీడియం టైట్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ బుల్లెట్ వర్క్ అనేది కొంచెము హార్డ్, ఎందుకంటే లైక్ ఆ సామాన్లు కానివ్వండి, ఆ ఇంజన్ వెయిట్ కానివ్వండి కొంచెం ఎక్కువగా ఉంటుంది, కొంచెం హార్డ్గా ఉంటుంది పని. కానీ సింపుల్గానే చేసుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. బుల్లెట్ బైక్ చేయాలంటే ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్తో మీరు చేయించుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇవి రాకర్స్ అండి. ఇప్పుడు రాకర్స్ అన్ని సెట్ చేస్తారు. ఈ రాకర్స్లోనే సౌండ్ వస్తుంది ఎక్కువగా కూడా. మనకి ఈ రాకర్స్లో సౌండ్ అనేది ఎక్కువగా వచ్చిందంటే అక్కడ ఇంజిన్ ఆయిల్ పంపింగ్ అనేది కరెక్ట్గా జరుగుతుందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాల్సి వస్తుంది. అక్కడ వరకు ఆయిల్ పంపింగ్ అనేది జరగకపోతే బండి అనేది ఖచ్చితంగా ప్రాబ్లం అయితే వస్తుంది. రాకర్స్ అయితే సెట్ చేశారు. అండ్ ఇక్కడ ఈ హెడ్ క్యాప్ దగ్గర మనకి ఓరింగ్స్ అనేవి వస్తాయి. ఆ ఓరింగ్స్ ఫెయిల్ అయినప్పుడు ఎక్కువగా అక్కడ నుంచి ఆయిల్ అనేది బయటికి కొట్టేస్తూ ఉంటుంది. దానివల్ల ఆయిల్ గేజ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఆయిల్ మనకి పైకి వచ్చి అక్కడ నుంచి బయటకు వచ్చేసింది అనుకోండి, ఆయిల్ గేజ్ తగ్గిపోయిందంటే ఆయిల్ లెవెల్స్ తగ్గిపోతాయి బండిలో. అప్పుడు ఇంజిన్ ఆయిల్ పంపింగ్ అనేది కరెక్ట్గా ఉండదు, తక్కువ ఉంటుంది. అందుకోసం చెప్పేసి ఆ ఓరింగ్స్ అనేవి ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి. ఫెయిల్ అయిపోతే దాన్ని ఖచ్చితంగా చేంజ్ అయితే చేయండి. నేను ఒకసారి మీకు చూపిస్తాను చూడండి, ఆ రబ్బర్ ఓరింగ్స్ ఎక్కడ వస్తాయో, ఆయిల్ ఎక్కడ వస్తుందని చెప్పేసి. ఈ రాకర్స్ అయితే సెట్ చేశారు. ఇప్పుడు దీనిపైన క్యాప్స్ వస్తాయన్నమాట. చెక్ చేస్తున్నారు కరెక్ట్గా పంపింగ్ అనేది ఆయిల్ అనేది వస్తుందా లేదా పైకి అని చెప్పేసి. ఆయిల్ అయితే కరెక్ట్గా వస్తూ ఉంది, కింద నుంచి పైదాకా రావాలి ఆయిల్.
ఓకే, పంపింగ్ కూడా కరెక్ట్గా ఉంది, ప్రెషర్ కూడా కరెక్ట్గా ఉంది. ఇవే హెడ్ క్యాప్స్. ఇక్కడ ఆయిల్ అనేది ఎక్కువగా బయటకు అనేది కొట్టేస్తూ ఉంటుంది. చూడండి, పైన అంతా కూడా ఆయిల్ అనేది పెరిగిపోయి మట్టి ఆయిల్ మొత్తం కలిసిపోయి అక్కడ హార్డ్ అయిపోయింది. సో దానికోసం వచ్చేసి దానికి అక్కడ మనకు ఐరన్ బ్రష్ కొట్టేసి పెట్రోల్తో నీట్గా క్లీన్ అయితే చేసుకుంటున్నాము. అండ్ ఇది రబ్బర్ ఓరింగ్. ఈ రబ్బర్ ఓరింగ్ ఫెయిల్ అయితేనే అక్కడ నుంచి ఆయిల్ అనేది వస్తూ ఉంటుంది. ఈ తక్కువ కాస్టే ఉంటుంది. మ్యాక్సిమం ఏదైనా ఆయిల్ సర్వీస్కి వెళ్ళినప్పుడు అక్కడ నుంచి ఆయిల్ కానీ లీక్ అవుతుంది. ఒకసారి ఈ రబ్బర్ ఓరింగ్ చెక్ చేసుకుని దాన్ని అయితే రీప్లేస్ చేసుకోండి. ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుంది ఫర్దర్గా. ఆల్మోస్ట్ బైక్ వర్క్ అంతా కూడా అయిపోయింది. జస్ట్ దీనికి హెడ్ క్యాప్ వేసేసి కార్బొరేటర్ వేసేసామంటే బైక్ అనేది సెట్ అయిపోతుంది ఇంకా. అండ్ ఇది వచ్చేసి BS6 engine, fuel injection ఉందండి దీనికి. యాక్చువల్గా మనకి ఏదైతే పెట్రోల్ ట్యాప్ ఉందో ట్యాప్ ఉండదు ఇంకా దీనికి, డైరెక్ట్గా ఫ్యూయల్ ఇంజెక్ట్ అవుతుంది ఈ వెహికల్లోకి. అండ్ ఈ వెహికల్లో మనము పెట్రోల్ కూడా మినిమము 3 లీటర్స్ అండ్ అబోనే మెయింటైన్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే పెట్రోల్ ట్యాంక్ లోపల ఒక మోటార్ అయితే వస్తుంది. ఆ మోటార్ ఇప్పుడు కూడా పెట్రోల్లో తడుస్తూ ఉండాలి. అక్కడ కానీ పెట్రోల్ లేక డ్రై అయిపోయిందంటే ఆ మోటార్ అనేది డ్యామేజ్ అవుతుంది. ఆ డ్యామేజ్ అయిందంటే దాని కాస్టే అరౌండ్లీ 13,000 to 14,000 వరకు అయితే ఉంది ఆ పెట్రోల్ మోటారు. సో అలా కాకుండా చూసుకోండి. ఇంజన్ అయితే ఫిట్ చేశారు కంప్లీట్గా. ఇప్పుడు దీనికి క్లచ్ అనేది క్లచ్ కవర్ వేసేసి సీట్స్ అన్నీ వేసేసామంటే రెడీ అయిపోతుంది. అండ్ టెస్ట్ రైడ్కి మన దగ్గర ఒక 2 డేస్ అయితే బండి అయితే ఉంటుంది. ఇదిగోండి, యాక్చువల్గా ఇక్కడ మనకి క్లచ్కి కవర్ అనేది ఏం రాదనమాట, ప్యాకింగ్ ఏం రాదు. జస్ట్ దానికి అనాబండ అనేది అప్లై చేసి టైట్గా ఫిక్స్ అయితే చేసుకోవాలి. స్క్రూస్ అనేవి కొంచెము మీడియం టైట్గా చేసుకోవాలి, మరి ఎక్కువ టైట్ చేయకూడదు, క్రాక్స్ వచ్చేస్తాయి. సో మనకి ఎంతైతే టైట్ కావాలో అలా చేసుకోవాలన్నమాట. సో కంప్లీట్గా బైక్ అయితే రెడీ అయిపోయింది. అవుట్లుక్ అయితే ఇది కంప్లీట్గా. సో దీన్ని మన దగ్గర 2 డేస్ ట్రయల్ ఉంచేసి దాని తర్వాత కస్టమర్కి డెలివరీ ఇవ్వడం అయితే జరిగింది. సో మీ బైక్ వర్క్స్ కూడా చేయించుకోవాలంటే మన షాప్ని అయితే విజిట్ చేయండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి Babu auto works, opposite hotel Riyaz, Achari street, Nellore. So ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ అయితే మీకోసం నేను చేస్తూ ఉంటాను. Keep watching my videos. Thank you for supporting. Thank you so much. Thank you watching for my video. Signing off.